హలో ఫ్రెండ్స్, నమస్తే. జగన్‌కు షాకిచ్చిన తల్లి Vijayamma. Andhra Pradesh assembly elections two thousand twenty four Lok Sabha ఎన్నికలకు ముందు సీఎం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆయన తల్లి విజయమ్మ షాక్ ఇచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డిని అభిమానించే వారికి, ప్రేమించే వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. కడప ప్రజలకు నా విన్నపం, వైఎస్ఆర్ బిడ్డ షర్మిలమ్మ ఎంపీగా పోటీ చేస్తుంది. వైఎస్ఆర్ బిడ్డను గెలిపించి పార్లమెంటుకి పంపాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నానంటూ విజయమ్మ వీడియో విడుదల చేశారు. దీంతో కూతురు షర్మిలకు మద్దతు ప్రకటించడం వైఎస్ జగన్కి విజయమ్మ బిగ్ షాక్ ఇచ్చినట్టు అయింది. అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిలకు వ్యతిరేకంగా వైఎస్ విజయమ్మ విజ- వీడియో విడుదల చేయడంపై రాజకీయ వర్గాలు చర్చ జరుగుతుంది. కన్నతల్లి జగన్ నమ్మడం లేదంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్ కనిపిస్తున్నాయి. మరి జగన్ సీఎం అవుతాడని మీరు అనుకుంటున్నారా? అయితే కామెంట్ చేయండి, లేదంటే లేదని కామెంట్ చేయండి. ఈ ఎలక్షన్లో మీ ఓటు ఎవరికి వేస్తారు? మీ అభిప్రాయం తెలియజేస్తూ ఈ వీడియో కింద కామెంట్ చేయండి. Hello friends.